పుట్టు కడాలా కర్రీ. కావలసినవి: దేశవాళీ శనగలు కప్పు, ఉల్లి తరుగు ముప్పావు కప్పు, టొమాటో ముక్కలు అర కప్పు, పచ్చిమిర్చి రెండు, అల్లం వెల్లుల్లి ముద్ద, కారం, ధనియాల పొడి, సోంపు, ఆవాలు, పసుపు చెంచా చొప్పున, జీలకర్ర పొడి అర చెంచా, ఉప్పు అర చెంచా, ఉప్పు రుచికి సరిపడా, కొబ్బరి తురుము కప్పు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, కరివేపాకు మూడు రెబ్బలు. పుట్టు కోసం బియ్యప్పిండి రెండు కప్పులు, ఉప్పు తగినంత, కొబ్బరి తురుము రెండు టేబుల్ స్పూన్లు. తయారీ: శనగలను ముందు రోజు రాత్రి నానబెట్టాలి. ఆ నీళ్లు తీసేసి మూడు కప్పుల నీళ్లు, ఉప్పు, అర చెంచా పసుపు జోడించి కుక్కర్లో ఉడికించాలి. ఐదు విజిల్స్ వచ్చాక దించేయాలి. ఆవిరి పోయాక అరకప్పు శనగలను మిక్సీ జార్లో వేసి అరకప్పు నీళ్లు, అర చెంచా పసుపు, సోంపు, జీలకర్ర పొడి, కొబ్బరి తురుము, కారం, ధనియాల పొడి వేసి గ్రైండ్ చేయాలి. పాన్లో నూనె వేడయ్యాక ఆవాలు, అవి చిటపటలాడాక కరివేపాకు, ఉల్లి తరుగు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి ముద్ద వేసి వేయించాలి. ఉల్లి లేత గోధుమ రంగులోకి మారాక టొమాటో ముక్కలు, అవి కాస్త మగ్గిన తర్వాత మసాలా పేస్టు చేర్చాలి. మంచి వాసన వచ్చేదాకా వేగనిచ్చి నీళ్లతో సహా ఉడికించిన శనగలు, ఉప్పు వేసి సన్న సెగ మీద పది నిమిషాలు ఉడికించాలి. అంతే, ఘుమఘుమలాడే కడాలా కర్రీ తయారైపోతుంది. పుట్టు ఇలా చేయాలి. బియ్యప్పిండిలో కొన్ని నీళ్లు, కొబ్బరి తురుము, తగినంత ఉప్పు వేసి ఏమాత్రం పల్చగా లేకుండా గట్టిగా కలపాలి. దీన్ని పుట్టు మేకర్ వేసి పావు గంటసేపు ఆవిరి మీద ఉడికించాలి. సెగ తీసేసి ఒక చేత్తో హ్యాండిల్ పట్టుకుని రెండో చేత్తో పిడిని మెల్లగా ముందుకు తోస్తే ఉడికిన పుట్టు పళ్ళెంలో పడుతుంది. ఇక కడాలా కర్రీతో ఆరగించడమే ఆలస్యం.